గెలవాలి అనుకుంటాను.
ఓకే, సో కళ్యాణ్లో మీకు నచ్చింది ఏంటండి? అంటే ఆయన గేమ్స్ కానివచ్చు అలా.
గేమ్స్ ఓకే, అన్నీ ఓకే, అన్నీ బాగున్నాయి కళ్యాణ్వి.
ఇప్పుడు సంజన గారిని మనం చూస్తున్నాము, ఫస్ట్ నుంచి బాగుండి ఆవిడకి మంచి పేరు లేకపోయినా చెడ్డ పేరు లేదు. సో రీతు చౌదరి విషయంలో చెడ్డ పేరు సంపాదించింది అనుకోవచ్చా?
ఎస్, అవును. యాక్చువల్గా సంజన ఇప్పటివరకు ఎందుకుందో అర్థం కావట్లేదు.
అవునా?
దివ్య బదులు దివ్య ఉండి సంజన వెళ్ళిపోతే బాగుండేది అనిపించింది.
ఉమ్.
బట్ సంజన కూడా ఫ్యాన్స్ ఉంటారు కదా, సో ఉండిపోయింది.
అంటే ఉన్నారు అనుకోవచ్చా సంజన గారికి ఫ్యాన్స్?
ఎస్, ఆబ్వియస్లీ ఉంటారు కదా అన్న.
సో అంటే అండి, మనం కామన్ మ్యాన్స్ లో చాలా మందిని చూసాము. కామన్ మ్యాన్స్ లో మాస్క్ వేసుకుంది ఎవరు? అంటే జెన్యున్ ఫేర్ ఎవరు, అన్ఫేర్ ఎవరు కామన్ మ్యాన్స్?
కామన్ మ్యాన్స్ లో అట్లా ఏం లేరు, అందరు బాగానే ఉన్నారుగా.
లేదు లేదు, కొంతమంది ఉన్నారు.
నాకైతే ఎవరు అనిపించలేదు.
ఎవరు? ఓకే, కామన్ మ్యాన్స్.
ఎవరు మిడిల్లో వాళ్ళు రీఎంట్రీ ఇచ్చారు కదా, ఇప్పుడు వాళ్ళందరూ వెళ్ళిపోయారు కదా, గౌరవ్, నిఖిల్ వీళ్ళంతా, వాళ్ళందరూ అనిపించింది అంతే.
ఓకే, కొంతమంది
వాళ్ళందరూ బయట ఆల్రెడీ ఆట చూసి లోపలికి వచ్చి ప్లే చేస్తున్నట్టుగా అనిపించింది. మాధవి అయినా, సో వీళ్ళంతా బయట గేమ్ చూసి లోపలికి వచ్చి ప్లే చేసినట్టుగా అనిపించింది అంతే.
కామన్ మ్యాన్స్ లో గేమ్ ఆడడానికి వచ్చి పులిహోర కలిపింది ఎవరంటారు?
తెలిసిందే కదా, డెమోన్ పవన్ అని.
ఓకే, అంటే ఛాన్స్ యూజ్ చేసుకోలేదు అనుకోవచ్చు.
యూజ్ చేసుకోలేదు అంటే అసలు స్టాండ్ తీసుకోవట్లేదు పవన్.
ఉమ్,
రీతు ఎక్కడ స్టాండ్ తీసుకుంటుంది, ప్రతి చోట తీసుకుంటుంది డెమోన్ కోసం, బట్ పవన్ ఎక్కడా తీసుకోవట్లేదు అనిపిస్తుంది.
ఉమ్. ఓకే, బిగ్ బాస్ వచ్చి మీకు కప్పిస్తే మీరు ఎవరికి ఇస్తారు?
కళ్యాణ్కే Compulsory కళ్యాణ్కే ఇస్తా, because common man కాబట్టి బయట అంత కష్టపడి వచ్చిండు, సో కంపల్సరీ పవన్కే ఇస్తా.
Kalyan. Thanks.
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉందంటారు?
ఈ week Suman or Sanjana. Yes, yeah,
Thanks madam.
Kalyan versus Tanuja ఇద్దరు ఎవరు పేరు అంతే?
thank
Yashwant అన్న.
Kalyan.
ఎందుకు కళ్యాణ్?
తనుజాకి మా టీవీ అమ్మేస్తున్నట్టుగానే ఉంది తనుజాకి అయితే, నాకైతే కంపల్సరీ. ఎందుకంటే ప్రతి దగ్గర తనుజాకి ఫేవర్ చేస్తున్నట్టుగానే ఉంది. సో అందుకే మా టీవీ నిజంగానే కప్పిచ్చే, ఇప్పుడే కప్పిచ్చేసింది బెటర్ అనిపిస్తుంది తనుజాకి, అట్లుంది గేమ్.
టాప్ ఫైవ్ ఎవరు ఉంటారు?
కళ్యాణ్, ఇమ్ము, తనుజ ఉంటే Ritu, Demon. Yes, yeah, thank you.